ISRO మరోసారి అద్భుతమైన విజయాన్ని నమోదు చేసింది. ఇది దేశ అంతరిక్ష పరిశోధనల చరిత్రలో మరో కీలక ఘట్టం. ఇటీవల రెండవ ఉపగ్రహాన్ని అంతరిక్షంలో విజయవంతంగా డాక్ చేయడంలో ఇస్రోకి సఫలం దక్కింది. రెండో సాటిలైట్ డాకింగ్ అంటే ఒక ఉపగ్రహాన్ని మరో ఉపగ్రహంతో కాపులు చేయడం, అంటే కలిపి పనిచేయడం. ఈ టెక్నాలజీని సాధించడం అంటే భవిష్యత్తులో మ్యాన్ స్పేస్ మిషన్స్, అంతరిక్ష స్టేషన్ల నిర్మాణం వంటి గగనచార పరిజ్ఞానాలకు ఇది బేస్ లాంటి అభివృద్ధి. ఇది గగన్యాన్ మిషన్ కోసం ప్రాక్టికల్ ప్రిపరేషన్ కూడా. ఇది మనం పూర్తిగా స్వదేశీ టెక్నాలజీతో సాధించడంతో భారత్ అంతరిక్ష రంగంలో తన స్థానం మరింత బలపరుచుకుంది. మన యువ శాస్త్రవేత్తలకు ఇది ప్రేరణగా మారనుంది. చైనా తాజాగా ఒక నాన్ న్యూక్లియర్ హైడ్రోజన్ బాంబ్ను పరీక్షించిందని వార్తలు వచ్చాయి. ఇది అణు బాంబ్ కాదు, కానీ తక్కువ ఖర్చుతో ఎక్కువ నాశనం చేయగల డివైజ్. పేలుడు సమయంలో 1000 డిగ్రీల సెల్సియస్కి పైగా వేడి ఉత్పత్తి అయింది. ఈ పరీక్షలో వాడిన బాంబ్ ద్వారా బహుళ లక్ష్యాలను ఒకేసారి తాకే శక్తి ఉంది. ఇది వ్యూహాత్మకంగా చూసుకుంటే చైనా తన సైనిక సామర్థ్యాన్ని ప్రపంచానికి చూపించేందుకు చేసిన ఒక షో అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది ప్రత్యక్షంగా ఇతర దేశాలకు బెదిరింపు కాదైనా భవిష్యత్తులో గ్లోబల్ సెక్యూరిటీకి ముప్పుగా మారే అవకాశముంది. భారత ప్రభుత్వం బంగ్లాదేశ్లో కొనసాగుతున్న 5,000 కోట్ల విలువైన రైలు ప్రాజెక్టులను తాత్కాలికంగా ఆపేసింది. కారణాలు ఖచ్చితంగా తెలియనప్పటికీ వాణిజ్య మరియు భద్రతా కారణాలు దీనికి మూలం కావచ్చని అంచనా. ఈ సందర్భంగా నేపాల్ మరియు భూటాన్ వంటి హిమాలయ దేశాల్లో రైలు కనెక్టివిటీ ప్రాజెక్టులపై భారత్ దృష్టి సారిస్తోంది. అంటే భారత వ్యాపార మార్గాలను విస్తరించాలన్న లక్ష్యంతోనే ఈ మార్పులు జరుగుతున్నాయి. ఇది ఒక్క దేశంతో మాత్రమే కాదు, ఆసియాలో ఇంటిగ్రేటెడ్ ట్రాన్స్పోర్ట్ నెట్వర్క్ నిర్మించేందుకు భారత్ తీసుకుంటున్న స్ట్రాటజిక్ అడుగు. చైనా తాజాగా భారత్కి హెచ్చరిక జారీ చేసింది. అమెరికాతో వ్యాపార ఒప్పందాలు చేస్తూ చైనాని పక్కన పెట్టడం సరిగా ఉండదని తెలిపింది. అంతేకాక ఏమైనా ఇలాంటి ఒప్పందాలు జరిగితే తగిన ప్రతిచర్యలు ఉంటాయని కూడా హెచ్చరించింది. ఇది ట్రేడ్ వార్ లాంటి ఉద్రిక్తతలకు నాంది కావచ్చు. ప్రస్తుతం అమెరికా, చైనా మధ్య ఉన్న ఆర్థిక పోటీ భారత్కి ఆప్షన్లుగా మారుతుంది. కానీ అదే సమయంలో రెండు ప్రక్కల నుంచి ఒత్తిళ్లు కూడా వస్తున్నాయి. అందువల్ల భారత్ ఈ విషయంలో బ్యాలెన్స్ చేసిన డిప్లొమసీ అవసరం. మీ కార్ మీద ఇంధన రకం సూచించే కలర్ స్టిక్కర్ లేకపోతే జాగ్రత్త. కొత్త ట్రాఫిక్ నిబంధనల ప్రకారం ఆ స్టిక్కర్ లేకపోతే 5,000 జరిమానా పడే అవకాశముంది. వాహన పరిశ్రమలో కాలుష్య నియంత్రణ కోసం ఇవి తప్పనిసరి చేయబడ్డాయి. దీనివల్ల ట్రాఫిక్ పోలీస్ లేదా ఫ్యూయల్ బంక్ ఉద్యోగులకు వాహనం గురించి స్పష్టత ఉంటుంది. కాబట్టి కార్ యజములు ఇప్పుడు నుంచి స్టిక్కర్ చూసుకుని ఉండకపోతే వెంటనే వేయించుకోవాలి.
ఒక కొత్త Gmail Scam చాలా సూక్ష్మంగా జరుగుతూ యూజర్లను మోసం చేస్తోంది. గూగుల్ ఇప్పటికే దీనిపై విచారణ ప్రారంభించింది. ఈ స్కామ్లో మైనర్ స్పెల్లింగ్ మార్పులతో వచ్చిన ఇమెయిల్స్ వాస్తవమైనట్లే కనిపిస్తూ ఉండటం వల్ల చాలా మందికి ఇది స్పష్టంగా కనిపించడం లేదు. ఇది ఫిషింగ్ టెక్నిక్ ఉపయోగించి పాస్వర్డ్స్, ఓటీపీలు వలె మర్యాదగా అడుగుతూ స్కామ్ చేస్తోంది. దీనిపై గూగుల్ చర్యలు తీసుకుంటోంది. కానీ అప్పటి వరకు యూజర్లు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. చైనా తాజాగా ప్రపంచంలోనే మొదటి 10G broadband నెట్వర్క్ను ప్రారంభించింది. దీని ద్వారా యూజర్లు ఒక సెకనులో 1.25 గిగా బైట్లు డేటా డౌన్లోడ్ చేసుకునే స్థాయికి చేరుకున్నారు. ఈ టెక్నాలజీ ద్వారా చైనా డిజిటల్ కమ్యూనికేషన్లో మరో మైలురాయి దాటింది. అయితే ఈ 10G technology ప్రస్తుతం కొద్ది ప్రాంతాల్లో మాత్రమే లభ్యమవుతుంది. కానీ త్వరలోనే దీన్ని దేశవ్యాప్తంగా విస్తరించనున్నారు. ఇది ప్రపంచ నెట్వర్క్ పోటీలో చైనాకి పెద్ద అగ్రస్థానం ఇచ్చే అవకాశం ఉంది.